అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా ఇంట్లో త్వరలో ఫంక్షన్ ఉందని చెప్పాను కదండి. ఫంక్షన్కి రెడీ అవుతున్నామండి. ఫంక్షన్ ఏంటి అనుకుంటున్నారా? మా ఆడపడుచు హైమా వాళ్ళ మనవరాలి బారసాల అనమాట అండి. నరసన్నపేటకి మేమందరం ప్రయాణం. ప్రయాణం అనగానే మనం ఫస్ట్ కొత్త చీరలు, వాటి మీద బ్లౌజులు ఇవన్నీ చూసుకుంటాం కదా. అందున ఫంక్షన్ అనంటే అట్లానే హైదరాబాద్ నుంచి తెచ్చుకున్న లేటెస్ట్ కొత్త కొత్త చీరలన్నీ ఉన్నాయి కదండి. ఆ చీరలన్నిటికీ బ్లౌజులు కుట్టమని టైలర్ గారికి కౌరంపించాను. పైగా నేను హైదరాబాద్ నుంచి వస్తూ సంధ్య బ్లౌజులు కూడా తెచ్చేసానండి. తన కొత్త చీరల మీద బ్లౌజులు ఒక 4, నా యొక్క 4 బ్లౌజులు, ఈ గ్రీన్ పట్టు చీర కట్టుకుందాము అని దాని మీద బ్లౌజు, ఇట్లా అన్నీ కూడా టైలర్ గారికి ఇచ్చేసాను అనమాట అండి. జస్ట్ హైదరాబాద్ నుంచి రావటమే ఫస్ట్ నేను చేసిన పని అదే అనమాట అండి. మాకు టైలర్ గారు ఎప్పుడు బాగా కుట్టేసి ఇస్తారండి. ఈసారి వాళ్ళ అమ్మాయికి నిశ్చితార్థం అయిందనమాట అండి. కొంచెం పెళ్లివారి మాటలకి వాటికి తిరుగుతూ ఆయన ఈ బ్లౌజులు కుట్టలేదంట. అది కూడా నేను ఆఖరికి ఊరు వెళ్ళే రోజున ఫోన్ చేసి ఇంకా బ్లౌజులు తేలేదేంటండి అంటే నేను ఊళ్ళో లేనమ్మా అని చెప్పారు. ఆ గ్రీన్ పట్టు చీర కూడా టైలర్ గారి దగ్గరే ఉంది. సరే ఇంకేమన్నా ఉన్నదా ఫంక్షన్కి కట్టడానికి అని చూస్తే ఈ పట్టు చీర కనిపించిందండి. ఇది మన గృహప్రవేశం అప్పుడు తీసుకున్నాను అనమాట. అంటే బ్లౌజ్ అది రెడీ చేయించుకోలేదు. ఈ పట్టు చీర హైదరాబాద్ రామ్నగర్లో అంబికా వెడ్డింగ్ మాల్లో తీసుకున్నానండి. పెద్ద కాస్ట్ కూడా ఏం పడలేదండి, కానీ చాలా బాగుంటుందండి చీర. ఇప్పటి వరకు కట్టలేదు, అంటే ఆల్ ఓవర్ డిజైన్ అంతా వచ్చి ఉన్నదనమాట. దీని మీదకి బ్లౌజ్ ఇప్పుడు రెడీగా ఉండదు కదా, ఏం చేయాలి అనుకుంటే రమ్య గృహప్రవేశాన్ని కుట్టించుకున్న ఈ బ్లౌజ్ మ్యాచ్ అవుద్దని గుర్తుకొచ్చిందండి. అమ్మయ్య ఇది కట్టేయొచ్చని అనుకున్నా. అలానే ఈ మధ్య ఒక రెడ్ శారీ మీదకి బ్లౌజ్ కుట్టించుకున్నాను. ఆ రెడ్ బ్లౌజు ఈ డార్క్ బ్లూ చెక్స్ శారీ ఉన్నది చూడండి, ఈ శారీ మీదకి రెడ్ బ్లౌజే వచ్చింది. ఇదిగోండి, ఇదేమో పళ్ళు కదా, బ్లౌజ్ కూడా రెడ్డే. ఇదిగోండి ఇలాగా. సరే ఈ ఒక సైడ్ బార్డర్ తీసి హ్యాండ్స్కి వేసుకుంటే ఈ రెడ్ బ్లౌజ్కి సరిపోతుంది అని ఆ ఐడియా వచ్చి వెంటనే ఈ బార్డర్ని కూడా కట్ చేసేసి, కానీ నాకు కుట్టడానికి టైం లేదండి. ఇలాంటి జిమ్మిక్కులన్నీ చేస్తూ ఉంటాను, కాకపోతే నాకు కుట్టే టైం లేదనమాట. ఎదురుకుండా ఝాన్సీ ఉంటుంది, ఝాన్సీ అని పిలిచి ఒకసారి కొంచెం ఈ హ్యాండ్స్కి ఇది నాకు పైన అటాచ్ చేసేసి ఇచ్చేయమ్మా ఈ బార్డరు అని చెప్పాను. ఓకే అండి, నేను ఒక 2 గంటల్లో ఇచ్చేస్తానులేండి అని చెప్పింది. అమ్మయ్య ఫంక్షన్కి 2 చీరలు రెడీ అయినాయి అని చెప్పి ఓ నమస్కారం పెట్టుకున్నానండి. బట్టలన్నీ సర్దుకోవటానికి మాత్రం చాలా టైమే పడుతుందండి. వెళ్ళేదేమో 3-4 రోజులకి, పెట్టేయేమో ఒక అరడజను పైనే చీరలు పెట్టుకుంటామండి. అన్ని పార్టీ వేర్లు. ఒకవేళ గుడికి వెళ్తే, ఒకవేళ ఎవరింటికన్నా వెళ్తే, ఒకవేళ షాపింగ్కి వెళ్తే, ఫంక్షన్లో ఒకవేళ మళ్ళీ మార్చుకోవాల్సి వస్తే, ఇట్లా ఆలోచించి మొత్తం సూట్ కేసు నిండా బట్టలు సర్దిరేసానండి.
అయితే ఇవన్నీ సర్దుకున్నాము. అలానే ఇదంతానేమో నా మేకప్ కిట్. మేకప్ కిట్ అని ప్రత్యేకంగా ఏమీ ఉండదులేండి. హెయిర్ యాక్సరీసు, తర్వాత ఈ kajal pencil, eyebrow pencil, lipstick ఇటువంటివన్నీ ఉంటాయి అన్నమాట అండి. ఇదేంటో తెలుసా అండి? ఇది మావుళ్ళమ్మ తల్లి కుంకుమ. కుంకుమ డబ్బా కంపల్సరీ పెట్టుకుంటానండి. ఇదొకటి. తర్వాత ఎక్కడికి వెళ్ళినా సరే అండి కొద్దిగా స్కిన్ కేర్ ఇవి తీసుకుంటాం కదా, దానికి మాత్రం నేను CureSkin కిట్నే తీసుకెళ్ళిపోతాను. ఉందా అసలు ఇది? ఉందిలేండి కొంచెం. ఏం చేస్తానంటే ఇలా విడివిడిగానే ఇందులో పెట్టేసుకుని తీసుకెళ్ళిపోతానండి. మళ్ళీ రాగానే మళ్ళీ అందులోనే పెట్టేసేసి పెట్టేస్తాను. ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ CureSkin కిట్ని అయితే తీసుకెళ్ళిపోతానండి. ఎందుకంటే మనం ఇంట్లో ఇక్కడ ప్రతిరోజు కేర్ తీసుకున్నా తీసుకోకపోయినా పొరుగు ఊరు వెళ్ళినప్పుడు, వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ వాటర్ ఎలా ఉంటుందో తెలియదు, అక్కడ క్లైమేట్ ఎలా ఉంటుందో తెలియదు, సోపులు అయ్యి ఎలా ఉంటాయో ఏమీ తెలియదు కదా. అందుకని కొద్దిగా మాయిశ్చరైజరు, సన్ స్క్రీన్ లోషను, ఈ నైట్ క్రీము ఇటువంటివి తీసుకెళ్ళామనుకోండి, ఇందులో మొత్తం అన్నీ వాడేయాలని లేదండి, ఏదో ఒకటి అవకాశాన్ని బట్టి ఏదో ఒకటి వాడినా మనకి సరిపోతుంది. స్కిన్ కేర్ అయితే కంపల్సరీ తీసుకోవాలండి. ఎస్పెషల్లీ పొరుగుర్లకి లేదా దూర ప్రాంతాలకి వెళ్ళినప్పుడు, మనకి తెలియని ప్రదేశాలకి వెళ్ళినప్పుడు అక్కడ ఎలా ఉంటుంది క్లైమేట్ ఏంటి మనకేం తెలియదు కాబట్టి ఇలా కంపల్సరీ కిట్ తీసుకువెళ్ళాలి. దూర ప్రాంతాలని చెప్పి కనీసం వైజాగ్ వెళ్ళినా కూడా నేను ఇవన్నీ తీసుకువెళ్తానండి. అలానే CureSkin యాప్ని మనం ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోని అప్లోడ్ చేసామనుకోండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేసి మన ఫేస్లో ఉండే ప్రాబ్లమ్ని కనిపెట్టి ఒక డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ని ఇలా మనకి పంపించేస్తారనమాట. నాకైతే కిట్లో ఈ 4 వచ్చినాయి కదండి, చాలా ఆళ్ళే వస్తాయండి ఇవి. ఏదో నెల 2 నెలలు కాదు, 3-4 నెలలు ఈజీగా వస్తాయి అన్నమాట. మనకి అట్లానే ప్రతి 20 రోజులకి డాక్టర్ ఫాలో అప్ కాల్ కూడా ఉంటుందండి. వీటన్నిటికీ కూడా మనకేమీ ఎక్స్ట్రా ఛార్జ్ చేయరండి. కేవలం 1499 రూపాయలతో ఈ కిట్ మన ఇంటికి వస్తుందన్నమాట. CureSkin అని నేను ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నానండి. ఈ కిట్ని నాకైతే బాగా సూట్ అయ్యింది. మీకు ఎవరికన్నా కావాలన్నా డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తున్నాను, మీరు కూడా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, చక్కగా కిట్ని తెప్పించుకోండి. ఎందుకంటే మనం సొంతంగా ఏది పడితే అది వాడే కన్నా ఒక డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసినవి వాడితే మనకి బాగా సూట్ అవుతాయండి. అంతే అండి. ఇదిగోండి, ఇవన్నీ ఇప్పుడు సర్దేస్తాను ఇందులోకి. మొత్తం అసలు దీనిలో అన్నీ పట్టేస్తాయండి. ఇది కొన్నాను కదా, మొత్తం పట్టేసేస్తాయి అనమాట. బ్రష్, టంగ్ క్లీనరు, మనకి ఫేస్కి సంబంధించినవి, ఇలాంటి క్రీముల అన్నీ పట్టేస్తున్నాయండి ఇందులో. ఇది ఒకటి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగో చీరలన్నీ కూడా చీరలన్నీ కూడా పెట్టేసుకున్నాను. చెప్పాను కండి, కట్టే ఎన్ని చీరలో ఏమో తెలియదు కానీ పెట్టినవి మాత్రం ఓ 10 చీరలు పెట్టానండి. <laughs> ఏమో ఏ అవసరానికి ఏ చీర అవసరం అవుతుందో, ఎక్కడికి వెళ్ళటానికి ఏ చీర కట్టాల్సి వస్తుందో అందుకనమాట అండి ఇన్ని సదిరేశాను. ఇక రాత్రికి మా జర్నీ అనమాట అండి. మా వారు ఏదో చావు కబురు చల్లగా చెప్పినట్లు, చాకలి ఇంకా నా ఐరన్ బట్టలు తీసుకురాలేదు, పాత ఏయో పెట్టుకున్నాను అని చెప్పారు. నాకు అవి అస్సలు నచ్చలేదండి. ఏంటండి ఓ చేత బట్టలు దారిలో ఆగి తీసుకుందామండి అంటే మా వారు ససేమిరా కాదని అంటారండి. ఇంకా నేనే దెబ్బలాడాను. నేనేమో కొత్త కొత్త చీరలు కట్టుకుని మీరేమో అలా పాత డొక్కు బట్టలు వేసుకుంటే జనాలు నన్ను తిడతారు, పదండి పదండి అని దారిలో ఆపించి ఆయనకి బట్టలు కొనటానికని ఆగామండి. అసలు ఈరోజు మొత్తం బట్టల విషయంలో పెద్ద డిజాస్టర్లే జరిగినాయి అని అనుకోవాలండి. కానీ లైట్ అండి, అన్నీ మన మంచికే. మా వారిని ఎట్లయితే ఒప్పించి దారిలో షాప్ దగ్గర ఆపి బట్టలు తీసుకోండి అని అంటే ఒకటేమో ఆయనకి నచ్చదు, ఒకటేమో నాకు నచ్చదు, మా ఇద్దరికి నచ్చినవి ఏమో ఆయనకి సైజు ఉండదు. అయినా కూడా అండి ఎవరికి వాళ్ళకి సొంతంగా ఇంట్రెస్ట్ ఉండాలండి బట్టల మీద. మా వారికి ఓ చేత బట్టలు తీస్తాను అంటే ఆయనకి ఏదో శిక్ష వేస్తాను అన్నట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటారండి. సరే ఓ 4 జతలు సెలెక్ట్ చేసి ఇందులో బాబు వేసుకుని చూసి ట్రై చేసి ఏది నచ్చితే అది తీసుకుందాము నాన్న ఆయన ట్రై చేస్తూ ఉంటే ఈలోపు మా ఆడపడుచులు ఫోన్లు బయలుదేరారా బయలుదేరారా అని చెప్పి, ఎందుకంటే మేమందరం అక్కడ కలుసుకుంటాం కదండి, నరసన్నపేటలో కలుసుకుంటాం. అందరం కూడా ముందు రోజు వైజాగ్ వెళ్ళిపోయి అక్కడి నుంచి ఫంక్షన్ రోజున తెల్లవారుజామునే బయలుదేరి అందరం బయలుదేరి వెళ్ళాలి అనేది మా ప్లాన్ అనమాట అండి. మా వారు ఆ ట్రై చేసిన బట్టల్లో కూడా నాకు ఇది సైజు లేదు, ఇది షోల్డర్స్ జారిపోయినాయి, ఇట్లా 1,90,000 చెప్పారు. ఒక జత అయితే నాకు బాగా నచ్చింది, అది బాగుందండి, అది తీసుకోండి మీరు మాట్లాడకండి అని చెప్పి ఒక జత బట్టలు, ఓ జుప్ప ఒకటి నాకు నచ్చిందండి, ఇదిగోండి ఈ జుప్ప, అవి తీసుకుని బయలుదేరామన్నమాట అండి. మేము డైరెక్ట్ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. మాకు రాత్రికి ట్రైన్ ఎక్కితే ఇక పొద్దున్నే వైజాగ్లో దిగుతామన్నమాట అండి. మీది పై బెర్త్ కదా, కిందకి ఎందుకు వచ్చారు?
మీ బర్త్ కూడా మేము కొన్నామమ్మా.
ఏంటి నా బెర్త్ మీరు కొన్నారా? మీ ఆవిడకి కొన్నారు, నాకెందుకు కొన్నారు?
చాలా కంజెస్టెడ్గా ఉంది.
కంజెస్టెడ్గా ఉన్నారు. ఫోన్ అది ఆపండి. ఇద్దరికి చేశాను, ఇంతలోకి భవానీ చేసింది ఫోను. దానికి ఎలా తెలిసిందో భవానీకి చేసింది ఫోన్.
ఆ! కలుద్దాం మరైతే. నేను రావటం అవ్వదులే, నువ్వేరా.
ఎంతసేపు మాట్లాడితే ఫోన్లో మీ ఫ్రెండ్స్తో?
ఏ నాకిప్పుడు ట్రైన్ చూడవే. ఎంతసేపు మాట్లాడతావని దెబ్బలాడుతున్నారు. సరే స్టేషన్ వచ్చేసింది. నేను మళ్ళీ మాట్లాడతాను. ఆ! ఆళ్ళ ముగ్గురితో మాట్లాడాను. ఓకే. ఓకే. బాయ్.
ఇప్పుడే చేశాను.
ఇక వైజాగ్‌కి చేరేసరికి కొంచెం లేట్ అయిందనమాట అండి ఈరోజు. నేను జర్నీస్‌లో మా ఫ్రెండ్స్‌తో, మా వాళ్ళతో ఫోన్‌లు మాట్లాడుకుంటూ ఉంటానండి.
ఇద్దరికి చేశాను. హలో, భవానీ చేసింది ఫోను.
ఎందుకంటే విడిగా నాకు ఫోన్ మాట్లాడేంత టైం ఉండదు.
దానికి ఎలా తెలిసిందో భవానీకి చేసింది.
నా వీడియోస్ గోల, నా గోలే సరిపోతూ ఉంటుంది కదండీ. జర్నీస్‌లో నాకు ఖాళీ ఉంటుందనమాట. అప్పుడు మాట్లాడతాను. అలానే వైజాగ్‌లో నా ఫ్రెండ్స్ ఇద్దరుంటారు. మీకు తెలుసు కదండీ. రజని, నిరుపమ ఇద్దరూ ఉంటారు కదా! నేను ఫోన్ చేసి చెప్తున్నాననమాట.
కలుద్దాం మరి అయితే. నేను రావటం అవ్వదులే, నువ్వేరా.
ఏమే మీ ఊరు వస్తున్నాను నని. ఎవరికాళ్ళు ఏమే మా ఇంటికి రావే, మా ఇంటికి రావే అంటారు. అలా ఏం కాదు, వీలైతే కలుద్దాము.
నాకు ఇప్పుడు ట్రైన్ చూడవే.
నేను ఇట్లా ఫంక్షన్‌కి వస్తున్నాను అని వివరం అంతా చెప్పాను అనమాట అండి.
ఎంతసేపు మాట్లాడతావు అని దెబ్బలాడుతున్నారు.
అంటే వైజాగ్ వెళ్తున్నాను కదా అని కంపల్సరీ వాళ్ళని కలవాలి అనేం కాదండి.
సరే, స్టేషన్ వచ్చేసింది, నేను మళ్ళీ మాట్లాడతాను.
అట్లా కూడా పెట్టుకోను. కానీ కంపల్సరీ ఫోన్ చేస్తాను, తెలియచేస్తాను.
వాళ్ళ ముగ్గురితో.
లేకపోతే వాళ్ళు అనుకోబోతారు కదండీ, ఇది ఫ్రెండు ఫ్రెండు అంటది కానీ కనీసం వైజాగ్ వస్తే కూడా చెప్పలేదు అని బాధపడతారు కదా! అందుకనే కంపల్సరీ ఫోన్ చేసి చెప్తానండి. నేను ఫోన్ చేస్తేనేమో ఏమే ఈసారి కూడా ఏంటి ఇంటికి రాకుండా హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతున్నావు అని చెప్పి వాళ్ళు దెబ్బలాడుతున్నారనమాట. ఏమండి నిజంగా అలా ఇంటికి ఆహ్వానించే వాళ్ళు ఉండటం కూడా గొప్ప విషయమేనండి. అది మన గొప్పతనం ఏం కాదండి, వాళ్ళ గొప్పతనం. లేదే ఇట్లా జర్నీ కదా, ఫంక్షన్ కదా, వెళ్తున్నాము, ఈసారి వీలవ్వదులే అని చెప్పి నచ్చ చెప్తూ ఉంటాను అనమాట అండి. వీలైతే మాత్రం తప్పకుండా కలుస్తామండి. ఎందుకంటే చిన్ననాటి స్నేహం అనంటే మనకి ఎప్పటికీ కూడా మరపురాని ఒక తీపి జ్ఞాపకం అండి. ఆ స్నేహాన్ని అలానే మెయింటైన్ చేయాలండి. స్టేషన్లో దిగేసరికే రమ్య క్యాబ్ బుక్ చేసి రెడీగా ఉంచిందనమాట అండి. సంధ్య, సాకేత్, సౌమిత్ ఆల్రెడీ రమ్య వాళ్ళ ఇంటికి వచ్చేసి ఉన్నారనమాట అండి. కటింగ్ అలా చేయాలా? వాడి కటింగ్ చూడండి. వాడు అది మోసుకో. ఆహా, అలా చేయాలా? అలా అలా చేయాలంట కటింగ్. కాదే మాకు రాగానే ఏంటి కటింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాడు వాడు. అమ్మత ఇది
ఈ పాప మన ఇంట్లోనే ఉంటది.
అవునా?
డాడీ నేను కొత్త షర్ట్ ఇటండి.
డాడీ చూసారు, కొత్త కొత్త షర్ట్ చేశా.
మా అక్క తనకి ట్విన్స్.
శను శను కమ్. ఇక్కడికి అక్కడికి ఇక్కడికి రా ఫస్ట్. ఇదిగో అన్న ఇక్కడ ఇక్కడ.
నేను
హలో
మధ్య చూడు అన్నమ్మ చూడు. హలో
హలో.
మా వాడి హెయిర్ స్టైల్ ఏంటి చెప్పు, మా వాడి హెయిర్ స్టైల్ ఏంటి?
ఎలా చేయాలి హెయిర్
హెయిర్ స్టైల్ ఎలా? అందరూ ఎలా?
ఇలాగా?
ఇదంట హెయిర్ స్టైల్. ఇది ఈ ఘాట్ హెయిర్ స్టైల్ కి ఇదంట.
ఇదంట.
కాలెత్తే మీకు ఎంత?
పద, పైకి చుక్ చుక్ ఎక్కేద్దాం పద.
నేను రివర్స్ గేర్ వేసుకుని వెళ్తున్నా.
పద, రైలు. మమ్మల్ని అందరినీ చూసి షన్నుబాబు ఎన్ని కబుర్లు చెప్తున్నాడో చూసారా అండి. ఇక రేపేమో నరసన్నపేట ప్రయాణం అనమాట అండి. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.